కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. కథాస్రవంతి వినిపిస్తున్న నిన్నటి తరం రచయితల కథల పరంపరలో ఈనాడు మీరు వినబోయే కథ శ్రీ తాళ్ళూరి నాగేశ్వరరావు హితశ్రీల సంపాదకత్వంలో వెలువడిన శత వసంతాల తెలుగు కథ కథా సంకలనం నుండి కంఠధ్వని. రచన కీర్తిశేషులు కవికొండల వెంకటరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కవి, కథా రచయిత, నవలాకారుడు, ఆంధ్ర వర్డ్స్వర్త్ బిరుదాంకితులు కవికొండల వారి కథలు చిన్న చిన్న ఉరుములు, మెరుపులు, మామూలు సంఘటనలను ప్రత్యేక దృష్టితో పరిశీలించి వైచిత్ర్య ప్రధానమైన కథలు రాశారు. హాస్య ధోరణిలో వ్యంగ్యంగా జీవిత సత్యాలను, సమస్యలను ప్రదర్శించడం వీరికి అభీష్టం. శైలి విలక్షణమైనది. అల్లిబిల్లిగా అల్లుకున్న అందాల లతల నిసర్గ సౌందర్య శోభితం. చీర ఎలా మొలతిరిగి మెడచురిగి సిగనొరిగి ముమ్మెలికెలు పడి ముయ్యేరు మేలు ముసుగ్గా అవుతుందో కవికొండల వారి కథ అలా సాగిపోతుంది. వీరి రచనలు తోలుబొమ్మలు, మట్టెల రవళి, బ్యూటీ అండ్ డ్యూటీ, దేవుని ఎదుట, బొమ్మ చిలుక మొదలగునవి. కథా సంపుటాలు కవికొండల గేయాలు మొదలగునవి. ఈ కథ నేను కన్నీళ్లతో వ్రాస్తూ ఉన్నాను. ఇదివరలో ఎన్ని కథలు వ్రాసినా సిరాతో వ్రాశాను, కానీ ఈ కథ మాత్రం నేను కన్నీళ్లతో వ్రాస్తూ ఉన్నాను. గోదావరి వరదను గురించి అనేకులు అనేక విధాలుగా ఈ మధ్య చెప్పుకోవడం, పత్రికలలో కుప్పతిప్పలుగా అచ్చువేయడం, అంకెలు వేయడం ఏర్పాటు కావడం, చందాలు వసూలు చేయడం, వరద బాధితులకు సహాయపడడం చాలామంది ఈవరకే ఎరిగి ఉంటారు. దాని గురించి మరి వివరిస్తున్నా ఉన్న గోడు చెడగొట్టుకోవడం అవుతుంది. దుమ్మగూడెం నుండి బ్రహ్మ సమేధ్యం దాకా ఏర్పడ్డ మహాస్రవంతి వర్ణనాతీతం. అదంతా రెండవ మహార్ణవం అనవచ్చును. ఆ మధ్యనున్న ప్రజపడ్డ అగచాట్లు అసంఖ్యాకాలు. పశువులేమిటి, పక్షులేమిటి, పాములేమిటి, పాకలేమిటి, నరులేమిటి, నానా జీవరాశి నవబీభత్సంగా తలడిల్లిపోయింది. కానీ ఆ గండ్లు ఎండిపోయినాయి. ఇప్పుడు నేనేమైనా వ్రాస్తే నిమ్మకు నీరొస్తున్నట్లు చదివేవారే గాని గమ్మున గంగ వచ్చేస్తూ ఉందని లేచిపోరు. ఆనాడు గోదావరికి కాదు గండ్లు పడతా, నా కండ్లకు వెల్లువై ప్రవహించింది నీరు కాదు, కన్నీరు.
అని నేనిప్పుడంటే నమ్మేవారెవరు? అయినా నా కలం ఇప్పటికీ కన్నీట ముంచే వ్రాస్తూ ఉన్నాను. ఇప్పటికీ అనగా 3 వారాలైనప్పటికీ ఇల్లు తడారలేదు. ఇంటి లోపల గోడలు, గొందెలు, బీరువాలు, పీటలు సమస్తం గీత గీసి చూపినట్టు నీటి మట్టం చూపెట్టేవి. నానిపోయిన సరుకునంతనూ ఎండబెట్టడం ఇంకా పూర్తి కాలేదు. ఎండినా ఆయా వస్తువులు మరి పనికి వస్తాయన్న ఆశ నాకు లేదు. అయినా నా పడక కుర్చీలో కూర్చుని నేనీ కథ వ్రాస్తూ ఉన్నాను. పడక కుర్చీలో కూర్చుని వ్రాస్తూ ఉన్నానంత మాత్రం చేత సుఖంచే వ్రాస్తున్నానని అనుకోకండి, దుఃఖంచే వ్రాస్తూ ఉన్నాను. ఎందుకు నీకెంత దుఃఖం అని అడుగుతారేమో. తోడి మానవుని చూచి, ప్రకృతి ముందు ఓడిపోయిన తోడి మానవుని చూచి ఈ దుఃఖమంతా నాకు కలుగుతోంది. కథ కంటే కబుర్లుగా చెప్పుకుంటే మెరుగనిపిస్తుంది. అయితే కబుర్లను మరిచిపోతాం, కథ అయితే అలా నిలిచి ఉంటుంది. కథకు సారస్వత లోకంలో ఒక స్థానం ఉంది, కబుర్ల కట్టి స్థానం లేదు. అంచేత దీనిని కథగానే ప్రపంచిస్తూ ఉన్నాను. గోదావరిని గురించి తలపోసేటప్పుడల్లా కవులకొకానొక విపరీత బుద్ధి పొడమక మానదు. అసలు ఏది వారు తలపోసినా అంతే అని నా ఊహ. భూమినంతనూ జలమయం చేసి ఆ జలంలో మత్స్యావతారంగా శ్రీమన్నారాయణమూర్తి విహరించిన వాడన్నది నిజమేనేమో అని అనిపించింది ఆనాడు. అనగా 15/8/1953వ తేదీ రాత్రి రాజమహేంద్రవరంలో ప్రళయం అన్నది అబద్ధం కాదనిపించింది. ఒక్కుమ్మడి హిమాలయ పర్వతాలు అడుక్కుపోయి హిందూ మహాసముద్రం తెప్పును పైకి తేలిందన్నా నప్పేలా కగపడింది. ఎటొచ్చి వాన లేదా రాత్రి, మబ్బు లేదు, చుక్కలు ప్రకాశమానంగా ఉన్నాయి. గట్లను గోరాడుతూ గోదావరి ఎప్పుడు ఈవల కురికి పడదామా అనే తుదిక్షణం కోసం వేచి ఉన్నట్లుంది. చూచేవాళ్లకు బాగానే ఆనుతూ ఉన్నది. జలప్రవాహము నడిచేవాళ్లకు పోతగట్టంతా కూడా స్పంజిలాగు మెత్తమెత్తగా తట్టుతూ కాలు సాగిస్తూనే ఉంది. అయితే పడుకున్నవానికి పరాకు చెప్పేవానికి మాత్రం ఆ మహాతల్లి ఆ నిమేషమప్పుడు మత్తు మందు జల్లేసింది, గండ్లు కొట్టేసింది. ఒకచోట కాదు, అనేక చోట్ల, ఒక రీతిగానా కాదు, అనేక రీతులుగా. ఇప్పుడు వాటినన్నిటినీ కాటారం నుంచి కపిలేశ్వరం దాకా లెక్కించడం అంటూ వస్తే అప్రస్తుతం. అవన్నీ ఈ పాటికి పూర్తి చేసి ఉంటారు. మరిన్ని నది యొక్క ఉధృతం తగ్గిపోయినాక నీరు గండిపడి పడ్డదో నిండిపోయి పడ్డదో ఎవరికి కావాలి? కానీ ఒక్క లిప్తలో ఆనాటి రాత్రి ఆర్యాపురం అంతా జలప్రళయమైపోయింది.
నే చెప్పదలుచుకున్న కథ కూడా ఇక్కడి నుంచే ప్రారంభం. ఎలక్ట్రిక్ తీగల్లోంచి పిల్లకాయల బరబర బండ్లెక్కి కూర్చున్నాయి. గది కన్నంలో పెట్టిన తిరగటి గురుజు కిటికీలోంచి తొంగి చూస్తూ ఉంది. ఫెడీల్ ఫెడీల్మని ఈ దవడ ఆ దవడ చపేటలిచ్చి ముక్కు మీద గుద్దినట్లుగా గుంపు గుంపులుగా ఏగీస దూలాలు, టేకి పలకలు, మద్దిమానులు గుమ్మాల్లోంచి దూరుకొన్ని, కప్పులు తన్నికొన్ని, ప్రహరీ గోడలు పడగొట్టుకొన్ని, ఇలా ప్రజతో పాటు పంకిలంతో పాటు తాము పామరులే అన్నట్లు పరవళ్లు తొక్కసాగాయి. నడుస్తూ ఉంటే వెనుదరుముకొచ్చి చచ్చిపోతావా, గుచ్చుకుపోతావా అని అడిగేలా హోరు హోరు హుం హుం శబ్దం గావించుకుంటూ ఒక్కటే వరద, ఒక్కటే వరద. అంతలో అరుగెక్కింది. మరికొంతసేపట్లోనే అటకెక్కిపోయింది. అంతా నీరే, అంతా ఏరే. చూరులంట దొర్లిపడే నీరు ఏటిలోకే. మేర లేకుండా జీవనాధారాలు కోల్పోయి ఏడ్చేవాళ్ల కన్నీరు ఏటిలోకే. ఒకడు టెలిఫోన్ స్తంభం ఎగబరాకి చివళ్ళు పట్టుకు వ్రేలాడి వ్రేళ్లు పట్టు తప్పిపోతేనే రక్షించండారోయి అని కేకేస్తూ ఉంటే అది వినిపించుకోకుండా కప్పు తొలుచుకు పైకి తెప్పును తేలినట్టు వచ్చిన ఒక కుటుంబం కుటుంబం ఒకటే అరపంట. ఎవర్రోయ్, ఇంటిల్లిపాది హతమైపోతున్నాము, గంగమ్మకు ఆగుతైపోతున్నాం, మాకు ప్రాణదానం చేసేవాళ్ళు లేరా, పడవలు తేరా, ఈత నేరరా, కొంప కూలిపోయేని మేం ముంపులో పడిపోతున్నాం అని ఒకటే అరపంట ఆ కుటుంబం కుటుంబం. మరోచోట పడుకోవడానికి మంచం అంటూ లేని ఒక వ్యక్తి తలుపు ఊతెత్తి మామూలు ప్రకారంగా ఆ తలుపే తల్పంగా చేసుకు పడుకున్నట్ట. గుండెల మీద చెయ్యేసుకు గుర్రు పట్టేట్ట. పగలెంతగా అలిసి వచ్చాడో పాపం. పక్కకి తిరిగాట, చెయ్యి అలా వేశాట. తేలగొడుతూ నీరు చేతికి తగిలిందట. అట్టే లోతుండదని తేలే తలుపు మంచం దిగినట్టు దిగబోతే మోకాల బంటి, మొలబంటి, మెడబంటి ఇల్లంతా వరదై ఈదించి ఈదించి వీధిని పెట్టిందట ఆ కుర్రణ్ణి మహాగోదావరి. ఇంతిల్లా అల్లకలోలంగా ఉన్న తమ ఇల్లు గట్టి అని, తమ ఇల్లాలకు 1000 ఏళ్లు ఆయుష్ అని, తనకు అసలే చావులేదని, తాను పట్టిందల్లా బంగారమేనని, వచ్చింది జంబూనది గాని గంగానమ్మ కాదని అనుకున్నవారు లేకపోలేదు. అటువంటి వాళ్ళ యొక్క ఇల్లు ఆఖరుకు ఆగినా, వాళ్ళ పిల్లా జల్లా సునాయాసంగా బయటపడ్డా అతగాడికి అంతకంతకు లాభసాటిగా పెద్ద కరకట్టు కంటరాక్టో పక్కా గుడిసె వేతబేరమో మర్నాడే తయారు రెడీగా చేపడ్డా లోకం ఎంతైనా అభినందనాలు అందిస్తుంది. కానీ మరోలో జరిగి యావత్తు విషమిస్తే విచారమన్నదెవరికి? కథ రాసే నాకు, కథ చదివే మీకు. వాని పురాతనపు టిల్లు కూలిపోవడమే మెరుగంటారు మరి పునర్నిర్మాణం చేసే వారసుల్లేక.
ఊరి వీధులంట వెల్లువ. అది వరలో ఎన్నడూ కని విని ఎరిగున్నది కాదు. పడవల పడిచెక్కలు, ఇళ్ల టెర్రేసులు పక్కపక్కలుగా అమర్చబడ్డ ప్యారలల్ గీతలుగా ఏర్పడి ఉన్నాయి. తభీమని ఒక పడవలోనికి ఒకానొక డాబా మీద నుంచి ఒక పురుష వ్యక్తి 50 ఏళ్లవాడు దూకాడు. రావే, నీవు కూడా దూకవే, ఇంకెక్కడిల్లే, ఇంటిని నమ్మకే నమ్మకే అని అరిచాడు. పడవ పురుష వ్యక్తి పడ్డపాటునే ఇంటికి కొంచెం ఎడమైంది స్త్రీ వ్యక్తి దూకేలోగా. ఆమె నీళ్లలో పడింది. నీళ్లలో ఆమె పడ్డమేమిటి? ఇల్లు ఇల్లు డాబా సమేతంగా కూలడమేమిటి? పడిపోతూ ఉన్న ఇంటికి తాళం వేసే తలంపు ఆమెకుందో అన్నట్టు ఆమె చెంగున ఉన్న తాళం చెవి అలా ఎగిరి గొళ్ళాన్ని తగిలింది. ఆమె డెబ్రిస్లో నలిగి నాశనమైనట్లు చూపరకు తోచింది. మరి ఆవిని రక్షించబోవటం అంటే పడవ పోదు, నీవు కూడా ఆమెతో పాటు చావునపేక్షిస్తున్నావా? పడు, ఈ వరదనే పడు, చూచావా గడకందడం లేదు అని గడ తేల్చి పడవలోకి గడను తీసుకుని తెడ్డు మెడ్డుకుంటూ రక్షకుడు ఆ పురుష వ్యక్తిని ఒడ్డు చేర్చాడు. గాఢాంధకారం. ఆ పురుష వ్యక్తి ఆ పడవలో కూర్చుని ఏడ్చాడో ఏమన్నాడో ఎలా ఉన్నాడో కనిపెట్టడానికి దుస్సాధ్యము. తరిమి కొట్టే టేకి దూలాన్ని తప్పించుకుంటూ ఇరుతట్టుల్ని పడే ఇళ్లు తగలకుండా పడవను ఆ రక్షకుడు పోనిచ్చాడు కాబట్టి ఆ పురుష వ్యక్తి గట్టెక్కాడు. గట్టెక్కినప్పటి నుంచి ఆ పురుష వ్యక్తికి ఒకే విచింతనం, తన భార్య ఏమైందని, తనకంటే చిన్నదైనటువంటి, తనకంటే చలాకీదైనటువంటి, తనకంటే ఆశాలతలు అల్లుకునేటటువంటి ఆమె తనకంటే ముందు చనిపోవడమా? ఇల్లు పదిలపరుచుకు ఇంకా తెల్లారి ఆమె తనకు కనిపించి తీరుతుందనే అతగాడి నమ్మకం. ఆ నమ్మకంతో గట్టును నిలబడ్డాడు. గట్టు ఎక్కడో గండడి ఊరిలోనికి నీరు వచ్చింది. కానీ ఆ పురుష వ్యక్తి నిల్చున్న చోటును చూస్తే గట్టు మళ్ళీ ఎక్కడా లేని గట్టిని. బల్లున తెల్లారడంతో బయలుపడే ప్రతి చీపురు ముళ్ళును, ప్రతి చీమను, ప్రతి కట్టెపుల్లను, ప్రతి కనులున్న మనిషిని అడగడమే ఆ పురుష వ్యక్తి, తన ఇల్లాలు అగుపించిందా అని, తన గేస్తురాలు జీవించి ఉందా అని, తానెవరో ముందు చెప్పడాయిరి. తనకంటే ముందు తన భార్యని గురించి అడిగాడు. ఎవరికెరుక ఈ మహా విపదంబుద్ధిలో అని అనేవారే అందరూ. ఆకాశం ఉదయారుణమైంది. ఆ అరుణిమ ఇంటి కప్పుల మీద ప్రవహించే నీటి మీద రక్తంలా నాట్యమాడుతూ ఉంది. కొబ్బరి చివళ్లను కవ్విస్తూ ఉంది. ఎక్కడన్నా ఒక పక్షి కూసేనేమో గాని కుక్క కనపడ్డం లేదు, కోడి వినపడ్డం లేదు. పిల్లులు పిల్లలు ఒక్కరీతిగా మాయమైనట్టు మరుగుపడినట్టు అయిపోయినారు. జీవనమంతా ఒకే చేవ అన్నట్టు కలప అడతి సరుకు తప్పిస్తే మరి తెప్పులను తేలిన పదార్థం ఆ జలం మీద కనపడలేదు. సూర్యబింబం తెలుపెక్కింది. లాంచీలు వీధుల వెంట నడాడుతూ మెరిసిపోతున్నాయి. లాంచీల కంటే వరుసలు తీరి అద్దె పడవలు, అధికారి పడవలు వరద బాధితులకు సాయపడ్డానికి గాను అమారుగా ఉన్నాయి.
కానీ మనం అనుకునే పురుష వ్యక్తిని ఏవి గాని తలపోయడం లేదు, ఏవి గాని వాని దరిదాపునికి చేరుకోవడం లేదు. పురుష వ్యక్తి పేరు భూపయ్య. భూపయ్య చూపించడానికి గాని కాపించడానికి గాని తన చేత రూపాయి లేదు కదా, చిల్లి గవైనా లేకుండా ఉన్నాడు. కట్టుగుడ్డలతోనూ కడప్రాణంతోనూ కడిచిన రాత్రి అతడు ఎలా రక్షింపబడ్డాడో మనం ఈ వరకే చూచాం. అతని కనుసన్నల్లో ఆ దాకా మసలిన కాంత పేరు కళ్యాణమ్మ. ఆ దాకా మసలిన కాంత అని ఎందుకంటూ ఉన్నానంటే మరి చెప్పుకోవడానికి ఆమె కళేబరం కూడా కనిపించడం లేదుగా. కానీ ఆమె చనిపోయిందంటే భూపయ్యకు నమ్మకం లేదు. ఆ కారణంగా గట్టు వీడి మరో పట్టుకుపోడు. అతగాడి చూపెంతసేపు వీధుల వెంట కొత్తగా ప్రవహిస్తూ వస్తున్న గోదావరి ప్రళయతాండవం మీదనే ఉంది. ఒక్కరన్నా ఆమె జాడ చెప్పేవారు లేరా, వీరా వారా అని వాపోసాగాడు. అంత చేటు వాపోయేవాడవు అసలు ఆమెను ఎడబాసి ఎందుకు వచ్చావయ్యా అంటే, నన్ను పడవలో పడేసి ఆమెను నీట పడేసిన ఆ దౌర్భాగ్యుణ్ణి అడుగు అనేవాడు. కళ్ళు లోపలకు పోతున్నాయి. ఆకలి దప్పి తీర్చుకోకుండా అలమటించాడు భూపయ్య. భూపయ్య లాంటి వాళ్ళు ఇంకెందరున్నారో ఈ లోకంలో గట్టెక్కి ఏడ్చేవాళ్లు. భూపయ్య ఎలుగెత్తి అరిచిన అరుపు చేత అతగాని కంఠం బొంగురు పోయింది. ఓ గంగా భాగీరథి సమానురాలెవరితో అలా పోతూ, నాయనా ఎవరికోసం ఏడుస్తున్నావు అని అడిగింది. ఆమె కోసమే అన్నాడు. ఆమెలాగుంది, పడిపోయిన ఇంటి మీదనో ఇంటి క్రిందనో కుయ్యి కుయ్యి మన్నట్టయ్యింది. ఆ రుతం దయ్యానిదనుకున్నాను, నిన్ను చూచాక బ్రతికున్న సుమంగళిదేనని అనిపిస్తోంది అని జవాబు చెప్పింది. ఆ చెప్పిన ఆవిడ్ని మరి ప్రశ్నలు వెయ్యాలి అంటే 101 ప్రశ్న వెయ్యొచ్చు. నీకెక్కడ కనబడింది, నీవెప్పుడు చూచావు, నీవెల్లా గొంతు గుర్తించేవు, నీవు ఎల్లా వెళ్ళి మళ్ళగలిగేవు, నట్టేట గట్టినట్టున్న నా కొంపగుట్టు నీకెలా తెలిసింది అని ఇన్ని ప్రశ్నలు వేయొచ్చు. కానీ భూపయ్యకు మరి ఆమె నడుగు బుద్ధి పుట్టలేదు. ఆమె అక్కడ మరి నిలుచుండనూ లేదు. భూపయ్య చూపు అప్పుడే ఒక ఆమడు దూరంలో మరో తట్టుకు ప్రాకిపోయినట్టు పోయింది. ఆ కొత్త స్త్రీ యొక్క వెన్ను పోల్చి బిగ్గరగా అరిచేలో ఆమె వినిపించుకోలేదు. ఆమె వీనికి మరి కనిపించనూ లేదు. అయితే తన భార్య ఉందన్న, బ్రతికి బాగా ఉందన్న నమ్మకం మాత్రం భూపయ్యకు ఆమె అన్న వాక్యం వల్ల ఇనుమడించింది. కుయ్యమన్నది కుక్కా కావచ్చు, నక్కా కావచ్చు నమ్మకం లేనివాడికి. కానీ భూపయ్యకు మాత్రం కళ్యాణియే. కళ్యాణికో 35 ఏళ్లుంటాయి. లావణ్యం లాలిత్యం రెండూ కూడా ఆమె సొమ్మే. కళేబరమన్నా కనపడితే చాలననే ఊహలో పడి భూపయ్య ఒక పడవ వాణ్ణి తన ఇంటి వద్దకు తీసుకెళ్లమన్నాడు.
పడవవాడు, కళేబరమేం కర్మ, కంఠమే వినబడ్డప్పుడు 10 రూకలివ్వండి అన్నాడు. 10 రూకలు కావు కదా, 10 నూకలు లేవు భూపయ్య వద్ద ఆ పొద్దు. పైపెచ్చు నోట మాట రావడం లేదు. కేవలం సంజ్ఞామాత్రంగా బతిమాలుకున్నాడు. బతిమాలుకున్న ఆ కర్కోటకుడు, ఊరికే అన్నాను గాని ఇంకెక్కడి ఊరయ్యా, ఊరు ఊరు మునిగిపోయింది, చూర్లే కానం, నీ సూదంటు రాయి దానంతట దొరకాలి గాని మరి నమికితే ఉరకమే అన్నాడు. భూపయ్య మరో పడవవాణ్ణి పట్టుకు పాకులాడాడు. వాడు మొండి చేయి చూపించాడు. తిన్నగా ప్రభుత్వోద్యోగి దగ్గరికి వెళ్ళి మనవి చేసుకున్నాడు. అతగాడు కూడా ఆఖరుకు లేనట్టే, తన వల్ల కానట్టే చెయ్యి వెతకలేశాడు. అసురు సంధ్య పడిపోతూ ఉంది, ముసురు కూడా పట్టేట్టుంది, పొద్దున్న తెల్లారాక యోచిద్దాంలే అన్నాడు ఆ పెద్ద జీతగాడు. భూపయ్యకు పట్టరాని కోపం వచ్చింది. కొట్టబోయినంతగా చెయ్యెత్తి మళ్ళీ ఆ చెయ్యి అటు పోయేదాన్ని ఇటు తీసుగా తన ఫాలాన్ని ముత్తుకుని, అయ్యో కళ్యాణీ కళ్యాణీ అన్నాడు. గట్టెక్కే ముందు ఏమైంది ప్రలాపం అని గద్దించాడు ఆ ప్రభుత్వోద్యోగి. ఇప్పుడు అన్నా స్వామి, తరుణం మించలేదు అన్నాడు భూపయ్య కన్నీళ్లు కార్చుకుంటూ. ప్రభుత్వోద్యోగికి చాలేసింది. కంఠం వినబడి కళేబరం కనపడకపోతే మరింత బాధే అన్నాడు ఆ ఉద్యోగి. కళేబరం కనపడి కంఠం వినపడకపోయినా బాధే అన్నాడు ప్రభుత్వ నావికుడు. ఏమైనా వెళ్ళి చూచి కనుగొన్నాక కదా అనుకోవలసింది అన్నాడు చేరువనున్న నిర్వాసి ఒకడు. భూపయ్య నిట్టూర్పు ఒకటి విడిచాడు. ఆ నిట్టూర్పుకు పడవలన్నీ కదిలినట్టయ్యాయి. వరద చిరుకెరటాలు చిందులు తొక్కినట్లయ్యింది. ప్రభుత్వపు పడవలోనికి నిర్వాసి దూకుతూ, నేను తోడుంటాను చూపించు అన్నాడు భూపయ్యతో. ప్రభుత్వపు పడవ ఆసామి తెడ్డు వేశాడు. ప్రభుత్వోద్యోగి ఇటో అటో తేల్చుకురావాలి అర్ధరాత్రైనా సరే అని ఆజ్ఞ ఇచ్చాడు. తాను రేవులో వేచియున్నాడు. ఏ గంగా భాగీరథి సమానురాలు నీతో చెప్పింది అని అడిగాడు పడవలో నిర్వాసి. ఒకరు చెప్పేదేమిటి, అదిగో అరపు, అదిగో నా కళ్యాణి మొర అన్నాడు భూపయ్య. నిర్వాసి ఆకాశం వంక చూశాడు. ఆకాశం ఉరుములతో మెరుములతో అలజడిగొన్నట్టుంది. మెరుపు మెరుపుకి ఉలిక్కిపడేడు భూపయ్య. అదే మా ఇల్లు, అదే నా వెళ్ళి అని ఏదో ఉన్మాదునిలా అన్నాడు. పడవవాడు, ఈ గేస్తుగానికి ఏం తెలదు, మనం పోదాం అన్నాడు నిర్వాసితో. నిర్వాసి, పోతే ఎలా, ఆమె కళేబరాన్నో కంఠధ్వనినో ప్రభుత్వోద్యోగికి చూపించాలి అన్నాడు. పడవవాడు, కళేబరాన్ని చూపించగలం గాని కంఠధ్వనిని ఎలా చూపిస్తాం అన్నాడు తెడ్డేత కుదించి. ఏదో తెడ్డుకు తగిలింది, అది కళ్యాణి తలకట్టా. ఏదో నావ యొక్క చుక్కానికి అడ్డపడింది, అది కళ్యాణి ఎముక ఎలుక. ఇలా సందేహించుకుంటూ సందేహం తీరకుండా ఆ పడిపోయిన ఇంటి జాడ చుట్టూ నావతో ప్రదక్షిణం చేసి నావతోనే ఇంటి కప్పు మీదను అడ్డుగీతలు నిలువుగీతలు గీసి గీట్లు దాటే ప్రవాహాన్ని తరిమి తుదకు దేన్ని సాధించలేక ముగ్గురు కూడా నావలో చతికిలబడిపోయారు.
మరి భూపయ్య, కళేబరం కనిపించకపోతే పోయిరి, నీవన్న కంఠధ్వని అయినా వినిపించవద్దు అన్నాడు నిర్వాసి. భూపయ్య కళేబరం కనపడగలిగితే కంఠధ్వని ఊపిరి నేనే పోయగలను అని నిర్వాసికొక పెడ జవాబు చెబుతూ రెండో పెడకు తన అరచేతులు బూరాగా ఊదాడు. కళ్యాణి, కళ్యాణి, నీవెక్కడైనా ఉంటే పలుకు, కుయిడ్డావుటగా ఆమె చెప్పింది. ఏ డెబ్రిస్ కిందైనా ఉంటే పలుకు, నిన్ను పైకి లేవనెత్తడానికి పడవేసుకొచ్చాను. ఇంకెక్కడి కళ్యాణి, కళ్యాణి, కళ్యాణి అంటూ పడవలోనే మూర్ఛిల్లాడు భూపయ్య. నిర్వాసి, భూపయ్య, మనం ఆ గంగా భాగీరథి సమానురాల్ని కూడా ఈ పడవలోకి ఎక్కించుకుని కుయ్యి విన్న స్థలం తెలుసుకుని ఉండవలసింది. ఇదేనా కళ్యాణి పడిన జాగా అని అడిగాడు. అప్పటికప్పుడే భూపయ్యకు స్పృహ తప్పింది. పడవవాడు ఈ భూపయ్యే పోయినాడు తనకంటే ముందుగాగానని ఆ కళ్యాణమ్మగారే అలా అవతారమెత్తి ముండమోపు మోసి ఉండవచ్చు. ఈ వరదలో ఎవరు ముందర పోయారో, ఎవరు వెనుకపోయారో, ఎవరెవరికి చెప్పిపోయారు అన్నాడు. అంటూ పడవను వెనుత్రిప్పాడు. పడవ వెను తిరగడంలో పడవ పొడుగున అడుగునేదో ధ్వనించినట్టయింది. ఆభరణాల్లా అగుపించినట్టయింది. ఎర్రగా కుంకుమ పట్టే అలుక్కుపోయి, ఓయోయ్, పడవ కింద తగిలినట్టుగా ఉంది కళ్యాణమ్మ కళేబరం అన్నాడు నిర్వాసి ఆ పడవ ఆసామితో. భూపయ్య ఆ మాటతో స్పృహదేరి, దొరికిందా కళేబరం, నా కళ్యాణి కళేబరం అన్నాడు. కళేబరం దొరికిందంటేనే ఇంత సంతోషించాడు భూపయ్య. కంఠధ్వని వింటే ఎంతో సంతోషించేవాడు అన్నాడు నిర్వాసి. కంఠధ్వని, కంఠధ్వని, దాన్ని ఎన్నిసార్లైనా వినగలను. కళేబరాన్ని చూచేది ఇదే కడసారి, కడసారి, కడసారి అని విస్తుపోతూ తన భార్య యొక్క కళేబరాన్ని పడవవాడు నిర్వాసి పైకెత్తి పట్టి పడవలో పెడుతూ ఉంటే భూపయ్య వలవలా ఏడ్చాడు. మీరింతవరకు 1892 1962ల మధ్య జీవించిన కీర్తిశేషులు కవికొండల వెంకట్రావు గారి కథ కంఠధ్వని విన్నారు. వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.